Hi students, welcome to Economy venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిస్ట్రిక్ట్ కోర్టుకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి Indian art, culture and dance and మ్యూజిక్లో భాగంగా జీకేలో మీరు డిస్ట్రిక్ట్ కోర్టుకి దేనికి ప్రిపేర్ అవుతున్నా కూడా, అంటే జూనియర్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నా, ప్రాసెస్ సర్వర్కి ప్రిపేర్ అవుతున్నా, సబార్డినేట్ ప్రిపేర్ అవుతున్నా, లేకపోతే కాపిస్టు, టైపిస్టు, డ్రైవర్కి ప్రిపేర్ అవుతున్నా కూడా మీరు డిస్ట్రిక్ట్ కోర్టులో ఇటీవల విడుదలైనటువంటి ఏ ఎగ్జామ్ మీరు రాస్తున్నా కూడా 40 మార్క్స్కి జనరల్ నాలెడ్జ్ అనేది ఉంది జీకే. ఆ జీకేలో కూడా మీకు Indian art, culture, dance and మ్యూజిక్తో పాటు Indian history, Indian polity, Indian geography with focus on Andhra Pradesh పాటు day to day science, national movement, అదేవిధంగా అవార్డ్స్, పర్సనాలిటీస్, ఫేమస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీటన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు నోటిఫికేషన్లో సిలబస్లో ఉంది. మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నా కూడా 40 మార్క్స్ జిఎస్ జనరల్ నాలెడ్జ్ అనేది ఒకటే. మీరు దేనికైనా ప్రిపేర్ అవ్వండి. నేను అందుకే మీరు దేనికైనా ప్రిపేర్ అవ్వడానికి, అంటే మీరు జూనియర్ అసిస్టెంట్ అయినా ప్రాసెసర్ అయినా దేనికైనా ప్రిపేర్ అవుతుండండి, దేనికైనా ప్రిపేర్ అవ్వండి. కానీ 40 మార్క్స్ జనరల్ నాలెడ్జ్ ఉంది. మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నా కూడా ఆ సిలబస్ మొత్తం ఒకటే, జీకేలో సిలబస్ మొత్తం ఒకటే. డిస్ట్రిక్ట్ కోర్టు ప్రిపేర్ అవుతున్న వారికి వాళ్ళకి 40 మార్కులు జనరల్ నాలెడ్జ్ ఉంది. ఈ 40 మార్కులకు సంబంధించినటువంటి మెటీరియల్ని మనం రూపొందించాము. బిట్స్ వైజ్ ఉంటాయి. ఇక డిస్ట్రిక్ట్ కోర్టు కాన్సెప్ట్ ఓరియంటెడ్ కాదు. గతంలో ఎక్కడ అడిగాడంటే బడ్జెట్ సర్వే పని బిట్స్ అడిగాడు. Indian art, culture, dance and music, festivals, classical dances వీటి మీద ప్రశ్న అడిగాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖమైన పండుగల పైన గత డిస్ట్రిక్ట్ కోర్టుల ఎగ్జామ్లో బిట్స్ అయితే అడిగి ఉన్నాడు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ఇండియన్ పాలిటీ జీకేనే కాదు, జీకే కరెంట్ అఫైర్స్ అనే కాదు, ఇండియన్ పాలిటీ, జాగ్రఫీ, హిస్టరీ అన్ని 40 మార్క్స్ ఏవైతే సిలబస్ ఉన్నాయో వాటన్నిటికీ అనుగుణంగా నేను మీకోసం Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ప్రత్యేకంగా ఒక మెటీరియల్ని నేనే రూపొందించాను. ఆల్మోస్ట్ నేనే ప్రిపేర్ చేస్తాను. ఇండియన్ హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ మాత్రం బయట వాళ్ళు రాశారు, అంటే మన టీం రాశారు. మిగతా మాత్రం నేను రాశాను. దీనిలో ఎక్కువ జీకే ఉంది కాబట్టి నేనే ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. ఈ Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని 299 రూపీస్ కోర్స్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ కోర్ట్ కోర్సు. ఆ కోర్సు పర్చేజ్ చేస్తే అందులో మెటీరియల్ ఉంటుంది. ఆ మెటీరియల్ని మీరు డౌన్లోడ్ చేసుకొని వాట్సాప్ ద్వారా జిరాక్స్ వాళ్ళకి సెండ్ చేసి వాటిని జిరాక్స్ నువ్వు తీసుకొని చదువుకోవచ్చు. ఓకేనా? 299 రూపీస్కే మీకు ఉంది. కాబట్టి దీని స్పెషాలిటీ ఏంటంటే గత ప్రీవియస్ పేపర్ తీసుకుని ప్రిపేర్ చేసాము. 299 రూపీస్ గల కోర్సు ఉంటుంది, తీసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్న డిస్ట్రిక్ట్ కోర్సు సంబంధించి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మీరు దేనికైనా ప్రిపేర్ అవ్వండి, జీకే ఒకటే, ఆ మెటీరియల్ మనం చదివితే సరిపోతుంది. ఓకేనా? అయితే గత ప్రీవియస్ పేపర్లో మీ డిస్ట్రిక్ట్ కోర్టులో ఏ పేపర్ అయినా చూడండి, ఈ టాపిక్ నుండి గత డిస్ట్రిక్ట్ కోర్ట్ పేపర్లో ప్రశ్న లేకపోతే నన్ను అడగండి. రేపు కమింగ్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామినేషన్లో కూడా ఖచ్చితంగా ఒక బిట్ గ్యారంటీ. ఇక్కడ సిరిమాను ఫెస్టివల్, సిరిమాను పండుగ అనేది ఏ జిల్లాలో జరుపుకుంటారు? ఇన్ని రోజులు ఏమో స్టేట్ ఫెస్టివల్స్ చెప్పాను. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో జరుపుకునేటటువంటి ప్రముఖమైన పండుగల్ని ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సిరిమాను ఫెస్టివల్, దాన్నే పైడి తల్లి ఫెస్టివల్ అని కూడా పిలుస్తారు. లాస్ట్ ఇయర్ డిస్ట్రిక్ట్ కోర్టు ఇది అడిగాడు. సిరిమాను ఫెస్టివల్, పైడి తల్లి ఫెస్టివల్ ని ఏ జిల్లాలో జరుపుకుంటారంటే విజయనగరం జిల్లాలో జరుపుకుంటారు. ఏ మాసంలో జరుపుకుంటారంటే సెప్టెంబర్ అక్టోబర్ లో జరుపుకుంటారు. నెక్స్ట్ రొట్టెల పండుగ ఎక్కువగా ఎక్కడ జరుపుకుంటారంటే నెల్లూరు జిల్లాలో జరుపుకుంటారు, జూలై మాసంలో జరుపుకుంటారు. పీర్ ఫెస్టివల్, పీర్ల పండుగ అంటుంటాం, పీర్ల పండుగ లేదా పీర్ ఫెస్టివల్ ని ఎక్కడ ఎక్కువగా ఫేమస్ అంటే రాయలసీమ జిల్లాలో ఫేమస్, రాయలసీమ ప్రాంతంలో ఫేమస్. ఎవ్రీ ఇయర్ కూడా జూలై ఇయర్ మాసంలో జరుపుకుంటారు. పోలేరమ్మ జాతర, వెంకటగిరి పోలేరమ్మ జాతర, వెంకటగిరి పోలేరమ్మ జాతర తిరుపతి జిల్లాలో చాలా ఫేమస్. దీన్ని రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్టేట్ ఫెస్టివల్ గా గుర్తించింది లాస్ట్ ఇయర్. దీన్ని సెప్టెంబర్ మాసం నిర్వహిస్తారు. చందనోత్సవం, చందనోత్సవం అనేది వరాహ నరసింహస్వామి సందర్భంగా జరుపుకునేటటువంటి ఒక ఫెస్టివల్ చందనోత్సవం. ఎక్కడంటే విశాఖపట్నంలో సింహాచలంలో దీన్ని జరుపుకుంటారు. ఎవ్రీ కూడా మే మంత్ లో జరుపుకుంటారు. కోటప్పకొండ జాతర మహాశివరాత్రి సందర్భంగా గుంటూరు జిల్లాలో నర్సరావుపేటలో, గుంటూరు జిల్లాలో నర్సరావుపేటలో ఈ కోటప్పకొండ జాతరని ఎవ్రీ ఇయర్ కూడా ఫిబ్రవరి ఆర్ మార్చ్ మంత్ లో జరుపుకుంటారు. ప్రభల తీర్థం, ప్రభల తీర్థం అంటే గుర్తు వచ్చేది మనకు తూర్పు గోదావరి. తూర్పు గోదావరిలో ప్రతి ఇయర్ కూడా ప్రభల తీర్థం జనవరి మాసం జరుపుకుంటారు. అంతర్వేది, అంతర్వేది కూడా ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉంటుంది. ఇది ప్రతి ఇయర్ కూడా ఫిబ్రవరి మాసం జరుపుకుంటారు అంతర్వేది అనే ప్రాంతంలో. అట్ల తద్ది, అట్ల తద్ది అంటే ఇది రాష్ట్రం అంతా జరుపుకుంటారు, రాష్ట్రం మొత్తమే జరుపుకుంటారు. ఎవ్రీ ఇయర్ కూడా దీన్ని జరుపుకుంటారు అట్ల తద్ది. దీంతో పాటు మనకి బ్రహ్మోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఎక్కడ జరుపుకుంటాం మిత్రమా? మీకు అందరికీ తెలిసిందే. బ్రహ్మోత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర దేవస్థానం సందర్భంగా మనం జరుపుకుంటాం బ్రహ్మోత్సవాలు. దాంతో పాటు మీకు పోలేరమ్మ జాతర కూడా జరిపాను. రథసప్తమి ఎక్కడ జరుపుకుంటాము? రథసప్తమి వచ్చి మీకు శ్రీకాకుళం జిల్లాలో జరుపుకోవడం అనేది జరుగుతుంది. రథసప్తమి జరుపుకుంటారు. దీంతో పాటు మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ జరుపుకుంటారు అనేసి అంటే తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట అనే ప్రాంతంలో జరుపుకుంటారు. తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట అనే ప్రాంతంలో జరుపుకుంటారు. నెక్స్ట్ విశాఖ ఉత్సవాన్ని ఎక్కడ జరుపుకుంటారు అంటే వైజాగ్ జరుపుకుంటారు. ప్రతి ఇయర్ కూడా డిసెంబర్ మాసంలో జరుపుకుంటారు. ఓకేనా? ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోస్ట్ ఇంపార్టెంట్ గా ఉన్నటువంటి ఫెస్టివల్స్ ని మనం ఒకసారి చూసాం. ఓకేనా? చూడండి, సిరిమాను లేదా పైడితల్లి బీభత్సం ఫెస్టివల్ విజయనగరం, రొట్టెల పండుగ నెల్లూరు జిల్లా, పీర్ ఫెస్టివల్ రాయలసీమ, పోలేరమ్మ జాతర వెంకటగిరి, చందనోత్సవం సింహాచలం, కోటప్పకొండ నర్సరావుపేట, ప్రభర్తీర్థం తూర్పుగోదావరి, అంతర్వేది ఫెస్టివల్ అంతర్వేది అనే ప్రాంతం జరుపుకున్న అట్లతద్ది రాష్ట్రం అంతా, విశాఖ ఉత్సవ్ విశాఖ జిల్లా, బ్రహ్మోత్సవాలు తిరుపతి జిల్లా, ఫ్లెమింగో ఫెస్టివల్ మనకి తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట అనే ప్రాంతంలో పులికాట్ సరస్సు వద్ద జరుపుకుంటారు. అదేవిధంగా రథసప్తమి శ్రీకాకుళం జిల్లా. ఓకేనా? ఇలాంటివన్నీ కూడా. అదేవిధంగా తాతయ్య గుంట గంగమ్మ జాతర తిరుపతి జిల్లాలో తిరుపతి ప్రాంతంలో జరుపుకుంటారు ఎవ్రీ ఇయర్ కూడా. దీన్ని కూడా గత సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫెస్టివల్ గుర్తించింది. ఓకేనా? వీటన్నిటిపైన ఫోకస్ చేస్తూ ఉన్నాను. అంబుబాచి మేళా ఫెస్టివల్ రీసెంట్లీగా మనకి ఇటీవల అస్సాం రాష్ట్రంలో ముగిసింది. ఇలా వార్తలు నిలిచినటువంటి ఫెస్టివల్స్ కూడా ఒకసారి ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇది మిత్రమా, మన యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పర్చేజ్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇండియన్ పాలిటీ అన్ని అప్లోడ్ చేస్తూ వస్తున్నాం. మీరు ఒకసారి మెటీరియల్ చూసి తీసుకోండి. మీరందరూ కూడా మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ లో వాట్సాప్ ఛానల్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్కి వెళ్ళండి. డైరెక్ట్ గా వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ లో ఫాలో ఉంటే ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మీరు ఒకసారి మెటీరియల్ చూసి తీసుకోండి మిత్రమా, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? Thank you, thank you so much మిత్రమా. ఒక లైక్ చేయండి మిత్రమా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. Thank you, thank you so much.